ప్రేమ అయితే ధీరజ్ కోసం అలా చూస్తూ ఉంటుంది. వీడేంటి టైం అయిపోతుంది, మళ్ళీ వల్లి డోర్ క్లోజ్ చేసేస్తుంది, ఇంకా రాలేదేంటి అని అలా చూస్తూ ధీరజ్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ ఎందుకు రాకపోవడంతో చాలా అప్సెట్ అవుతూ ఉంటుంది. వీడి రోజు వీడి పరిస్థితి ఏంటో అని భయమేస్తుంది అని అయితే ప్రేమ తలుచుకుంటూ ఉంటుంది. ఇక తిరుపతి వాళ్ళ రామరాజు చిన్న కూతురు అయితే టీవీ చూసుకుంటూ ఉంటారు. చందు ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇక వల్లి బయటకు వచ్చి ఏంటి ఇల్లు ఇంత ప్రశాంతంగా ఉంది, ఇల్లు ఇంత ప్రశాంతంగా ఎంత ఆనందంగా ఉంటే ఖచ్చితంగా ఆ నర్మదా ప్రేమ వాళ్ళతో అందరూ మాట్లాడేస్తారు, మాట్లాడడానికి కూడా అవకాశం దొరుకుతుంది. ఇంత వాళ్ళు ఎప్పుడు ఇంట్లో వాళ్ళతో కలవకూడదు, వాళ్ళు ఎప్పుడు ఏకాకులుగానే ఉండాలి. అమ్మో ఇంత ప్రశాంతంగా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళతో వాళ్ళతో కలిసిపోతారు. ఇప్పుడు ఎలా ఈ ప్రశాంతతని ఎలా అయినా నేను ఆటంకం చేస్తాను కదా అని చెప్పేసి వల్లి అయితే అనుకుంటూ ఉంటుంది. వల్లి ఎలా అయినా సరే నర్మదా ప్రేమ వాళ్ళు ఏకాకులుగానే ఉండాలి, ఎవరితోని కలవకూడదు అని చెప్పేసి అంటూ నిజంగా వీళ్ళని ఇప్పుడు నా పని చెప్తా చూడు, ఎవరిని ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలి. ఇంత ప్రశాంతంగా ఇల్లుంటే నాకు అస్సలు నచ్చదు, నా నా పనితనం చూపిస్తా అని చెప్పేసి వల్లి అయితే అంటూ ఇక చందు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఏంటి బావా ఇంకా వర్క్ చేస్తున్నావా అని ల్యాప్టాప్ తీసుకుని క్లోజ్ చేస్తూ ఉంటుంది. ఏంటి వల్లి ఏం చేస్తున్నావు అని చందు అడిగేసరికి, ఏంటి బావా ఇంకా ల్యాప్టాప్లో ఆడుకుంటున్నావా అని అనేసరికి, ఆడుకోవడం ఏంటి, ఆఫీస్ వర్క్ పెండింగ్ ఉంటే చేస్తున్నాను అని అంటూ ఉంటుంది. ఇక ఆఫీస్ వర్క్ అయితే ఆఫీస్లో పూర్తి చేయి బావా, ఇంటి దగ్గర కాదు. నువ్వు పొద్దున్న వేగంగా పడుకుంటే పొద్దున్నే లెగాలి, ఆఫీస్కి బయలుదేరాలి కదా బావా, ఆలోచించు, పద వెళ్ళు అని చెప్పేసి లో పంపిస్తూ ఉంటుంది. ఇక తిరుపతి అయితే జోక్స్ వాళ్ళ మరదలు వాళ్ళ మేనకోడలతో జోక్స్ వేస్తూ ఈ ఈ సినిమా హాల్లో వచ్చినప్పుడు ఎంత కామెడీ తెలుసా అని చెప్పేసి నవ్వుతూ ఉంటాడు. అసలు ఈ సినిమా థియేటర్లోనే రాలేదు మామయ్య అని చెప్పేసి అనేసరికి జోక్ చేశాను అని అనేసరికి తిరుపతి చేతిలో ఉన్న రిమోట్ని తీసుకొని ఆపేస్తూ ఉంటుంది వల్లి. అలా ఆపేసి, అదేంటమ్మా టీవీ రిమోట్ తీసుకొని షా టీవీ ఆపేసి షాక్ ఇచ్చావు అని అనేసరికి, బాబ్ బాబాయ్ గారు అసలు ఇప్పుడు ఏం టైం అయ్యింది, ఇంతవరకు టీవీ చూడడం ఏంటి అని అనేసరికి, అదేంటి వదిన ఒక గంట చూస్తే టీవీ సినిమా అయిపోతుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అలా అనేసరికి అసలు ఎంతవరకు టీవీ చూడడం ఏంటి, ఇప్పుడు టీవీ చూసే టైమా పడుకునే టైమా అని చెప్పేసి వల్లి అంటూ ఉంటుంది. ఈ ఈ టైంలో పడుకోవాలని రాజ్యాంగంలో గట్టా రాసిందా ఏంటమ్మా అని అనేసరికి, అవును బాబాయ్ గారు రాజ్యాంగంలోనే కాదు మామయ్య గారు బుక్లో రాసింది, ఉదయం చెప్పలేదా ఏంటా నేను రూల్స్ అని చెప్పేసి అడిగేసరికి, అమ్మో ఇదొకటా అని చెప్పేసి తిరుపతి మేనకోడలు అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇది మీరు కానీ మామయ్య చెప్పిన రూల్స్ పాటించకపోతే ఖచ్చితంగా మామయ్యకి చెప్పేస్తాను అని చెప్పేసి వల్లి అయితే వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది.